ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ప్రతిరోజు కూడా సాయంత్రం పూట మీరు ఈ నైవేద్యం గనక భగవంతుడికి పెట్టి అది మీరు ప్రసాదంగా తీసుకున్నారు అనంటే అప్పుల బాధలుండవు. అలాగే శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అది అటుకులు, బెల్లము, అలాగే కొబ్బరి పలుకులు, ఈ మూడిటిని చక్కగా శ్రీకృష్ణుడికి నైవేద్యం పెట్టి అది ప్రసాదంగా మీరు కొంచెం తీసుకోండి, కొంతమంది చిన్న పిల్లలకు పంచండి. దీనివల్ల అప్పులు అనేవి దూరం అయిపోతాయి. అలాగే శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా సంతానం కలగాలి అని కోరుకునేటువంటి వాళ్ళు కూడా ఇది ఇన్ని రోజులు అన్ని రోజులు అని ఏం లేదు నాన్న, శ్రీకృష్ణుడికి అటుకులు, బెల్లము, అలాగే కొబ్బరి పలుకులు, ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా తరిగి అవి చక్కగా మీరు అవి నైవేద్యం పెట్టి మీరు ప్రసాదంగా స్వీకరించవచ్చు దంపతులు. అలాగే మరికొంతమంది పిల్లలకు కూడా ఆ ప్రసాదాన్ని పంచటం వలన శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది.